Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అండి. అంటే twenty six eight two thousand twenty four, అంటే ఇరవై ఆరు కూడితే ఎనిమిది, అలాగే నెల కూడా ఎనిమిదేను, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనకి ఎనిమిది వస్తుంది. దీంతో పాటుగా మనకు రేపు కృష్ణాష్టమి, అష్టమి అంటే ఎనిమిది. ఈ అష్టమి మనకు ఎనిమిదవ తేదీ, ఎనిమిది అనే నంబర్ కూడా కలిసి వచ్చింది కాబట్టి అద్భుతమైన పవర్ఫుల్ డే అని చెప్పుకోవచ్చండి. అష్టమి రోజున మనకు కృష్ణాష్టమి జన్మ అంటే కృష్ణుని జయంతి రావటం కూడా చాలా విశేషం. అంతేకాకుండా మన వారాహ్యమ్మ కూడా అష్టమి తిథి రోజుల్లో చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా. ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది మనకు ఈ నెలలో ఇది మూడవసారి అండి రావటం. ఆల్రెడీ రెండు సార్లు వచ్చింది. వాటికి తగ్గ కొన్ని మనం ఏం చేసుకోవాలని కూడా నేను వచ్చి మీతో షేర్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వచ్చిన అంటే రేపు రాబోయే ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది కూడా చాలా పవర్ఫుల్. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ వస్తుందా అని కూడా తెలియదు. ఇలాంటి రోజున ఒక మంచి సూపర్ పవర్ఫుల్ వర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది ఫుల్ అండ్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎలాంటి కట్టుబాటులు లేకుండా ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గ ఒక మెథడ్ అన్నమాట. చేసుకొని ఆ యొక్క ఫలితం అనేది పూర్తిగా మీరు అనేది పొందొచ్చు. ట్రిపుల్ ఎయిట్ అనగానే మనకు కనిపి ఒక ఏంజల్ నెంబర్ అని మనందరికీ తెలిసిందే. పదే పదే మనం ఈ ట్రిపుల్ ఎయిట్ని చూస్తున్నా, మనం రాసుకున్నా, మనం హఠాత్తుగా ఏదైనా ట్రిపుల్ ఎయిట్ కనిపించినా మనకు లక్క రాబోతుంది అని మనకు ఈ యొక్క విశ్వం మనకు తెలియజేస్తూ ఉంటుందన్నమాట. ఈ ప్రపంచ శక్తి మనకు తెలియజేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి మాత్రమే ఈ ట్రిపుల్ ఎయిట్ అనేది కనిపిస్తుంది అన్నమాట. చాలామంది ఎనిమిదవ తేదీ పుట్టిన వాళ్ళు చాలా మంచిది కాదు అది ఇది అంటూ ఉంటారు. కానీ ఎనిమిది అనేది చాలా పవర్ఫుల్ అండి. ఎనిమిది అనే దాంట్లో వచ్చి వాళ్ళు ఒక లక్కీ పర్సన్ అని కూడా చెప్తారనమాట. కాబట్టి అట్లాంటి అపోహలన్నీ కూడా పెట్టుకోవద్దు. బేసిక్గా మనకు రేపు ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. మనకు ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున తెలిసిందే అందరికీ, ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల్లో ఉండే ఆ సమయాన్ని ఉపయోగించుకోవాలి. అదేవిధంగా సాయంత్రం మనకు రాత్రి సమయంలో ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటే ఆ సమయాన్ని ఉపయోగించుకొని ఈ మెథడ్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. మెథడ్ అనగానే ఏదో పరిహారం అలాగేం కాదండి. ఒకే ఒక్క వర్డ్ అనేది, ఒక పవర్ఫుల్ వర్డ్ అనేది మీరు చెప్పుకోవాలి, రాసుకోవాల్సి ఉంటుంది. బ్లూ, రెడ్, అలాగే గ్రీన్ ఏ ఇంక్ అని మీరు యూజ్ చేసి ఒక పేపర్లో ఒక ట్వంటీ ట్వంటీ సిక్స్ టైమ్స్ అనేది ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాటను రాసినప్పుడు మీకు హఠాత్తుగా ఒక అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. ఇది ఒక కోరిక బేస్ చేసో, మాకు డబ్బులు అవసరం, మాకు అప్పులు తీరాలి, ఇలాంటి ఎలాంటి కోరిక మీరు ఏ ఎటువంటిది ఎదురు చూడకుండా చక్కగా మాకు అదృష్టం అనేది కలిసి రావాలి, మీరు వచ్చి ఏమి ఒక మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకొని ఈ మెథడ్ ఫాలో అయినప్పుడు తప్పకుండా దిఢీర్న ఒక అదృష్టం అనేది మీకు వస్తుందండి. తప్పకుండా ప్రయత్నించండి. రేపటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసి వాళ్ళు వాళ్ళు మంచి ప్రయోజనం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక రేపు పవర్ఫుల్ అయిన ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మీరు రాసుకోవాల్సిన ఆ యొక్క మాట ఏంటి అంటే ట్రిపుల్ ఎయిట్ శుభం లాభం నర్పవి, ట్రిపుల్ ఎయిట్ శుభం లాభం నర్పవి, ట్రిపుల్ ఎయిట్ శుభం లాభం నర్పవి. ఈ యొక్క ఒకే ఒక మాటని మీరు ఇరవై ఆరు సార్లు అనేది రాయండి. తప్పకుండా మీకు హఠాత్తుగా ఒక అదృష్టం అనేది కలిసి వస్తుంది. మీరు ఎప్పుడు ఎదురు అసలు రా జరగనే జరగదు అనుకున్నది కూడా జరుగుతుంది. అదేవిధంగా మీరు ఊహించని అద్భుతాలు అనేవి మీ జీవితంలో జరుగుతాయి. తప్పకుండా రేపటి రోజున ఈ యొక్క ఒకే ఒక మాటని మీరు ఇరవై ఒక్కసార్లు రాసి మంచి ఫలితం పొందాలి అని కోరుకుంటున్నాను. అదేవిధంగా రేపు మీ చేతిలో, మీ ఎడమ చేతిలో బ్రొటన్ వేలు కింద మనం శుక్రస్థానం అని చాలా వీడియోస్లో చెప్పుకున్నాం కదండి. ఆ బ్రొటన్ వేలు కింద ట్రిపుల్ ఎయిట్ అనే ఒక మాట, ట్రిపుల్ ఎయిట్ అనే ఒక ఏంజల్ నెంబర్ కూడా మీరు రాసి పెట్టుకోండి. ఆ రోజంతా కూడా రేపటి ప్రతి రేపటి ఫుల్ డే అంతా కూడా మీ చేతిలో ఉండేలాగా ఆ యొక్క ట్రిపుల్ ఎయిట్ అనేది ఆ బ్రొటన్ వేలు కింద ఉన్న శుక్రస్నానంలో మీరు రాసి పెట్టుకోండి. మంచి మీకు ఒక లక్ అనేది కలుగుతుందన్నమాట. మనం కష్టపడేదానికి అదృష్టం ఒక్కోసారి కలిసి రానప్పుడు ఇట్లాంటి ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ ఇలాంటివన్నీ మనం చెప్పుకున్నందువలన మనకు అదృష్టం కలిసి వచ్చి మనం అనుకున్న పనులు జరుగుతాయి, మనకు కావలసిన కోరిక నెరవేరుతుంది, మనకు తీరని ఆశలు కూడా తీరుతాయంటే ప్రయత్నించడంలో తప్పే లేదండి. ఎటువంటి ఖర్చు లేకుండా సులభంగా ఉండే ఇట్లాంటి మెథడ్స్ అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.